ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. August నెల మీన లగ్న జాతకులకి గోచార ఫలితం మనం చూసుకుంటున్నాము. ఆగస్ట్ నెలలో మీన లగ్న జాతకులకి లగ్నంలో శని భగవానుడు ఉన్నారు, నాలుగో స్థానంలో శుక్రుడు గురు భగవానుడు ఉన్నారు, పంచమంలో బుధుడు సూర్యుడు ఉన్నాడు, ఆరో స్థానంలో కేతువు, సప్తమంలో కుజుడు ఉన్నారు, నవమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, వ్యయంలో రాహు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో మనం చెక్ చేసుకున్నట్లయితే ఈ మీన లగ్న జాతకులకి లగ్నంలో శనీశ్వరుడు ఉన్నారు. సో ఈ ఉగాది నుంచి కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తున్నాయి వీరికి. అదేవిధంగా కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. ఈ ఆగస్టు 10 వరకు ఇబ్బంది అయితే ఎలాంటిది ఇబ్బంది లేదు. 10 తర్వాత మాత్రము శనీశ్వరుడికి కుజుడు అస్తంగత్వం అవుతున్నాడు. దాని తర్వాత శని బలం పెరుగుతుంది. దీనికి కారణం వల్ల మనకి ఆరోగ్యమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కుటుంబ స్థానం విషయానికి వచ్చినట్లయితే కుటుంబంతో మంచి అన్యోన్యత, సఖ్యత బాగుంటుంది. డబ్బు రాబడి అనేటువంటిది కరెక్ట్గా ఉంది. మంచిగా టైంకి డబ్బు వస్తుంది. కుటుంబంతో అన్యోన్యంగా ఉంటారు. అన్ని విధాలుగా బాగుంది. కానీ మీకు ఇక్కడ ఏంటంటే శని తన యొక్క మూడో దృష్టిలో మూడో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే సోదరులతో భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సోదరుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు. దీనికి శనికి సంబంధించిన పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఎవరైతే సొంతంగా నూతన గృహాలు ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారికి మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. ఈ నెల 15 వరకు కొంచెం ఆగాల్సి వస్తుంది. నెల 15 వరకు కొంచెం ఇబ్బందులు చూపిస్తున్నాయి. గృహంలో కొంచెం ఖర్చులు అవ్వటం ఇవన్నీ చూపిస్తున్నాయి. 15 తర్వాత మీకు అనుకూలించేటువంటి యోగంగానే ఉంది. ముందు వరకు మాత్రం కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. ఇవి చూసుకోండి. సంతానపరమైనటువంటి విషయాలకు వచ్చినట్లయితే మీరు మీ సంతానం ఏదైతే అనుకున్న కాలేజీలో సీట్లు రావడం కానీ వీటికి కొంచెం ఇబ్బంది అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీకు సంఘంలో కొంచెం పేరు ప్రతిష్టలు తగ్గేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. బుధుడు అండ్ సూర్యుడు ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నారు. వీటి విషయంలో ఇబ్బంది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో అవి రాంగ్ డెసిషన్స్ తీసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. దీని నుంచి బయటపడడానికి బుధునికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీకు ఆరో స్థానంలో కేతు భగవానుడు ఉన్నారు. మీరు శత్రువుల మీద మీ యొక్క దైవబలంతో మీరు దీన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. శత్రువుల మీద విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. భగవంతుని మీరు ఎక్కువ ప్రార్థిస్తారు. ఈ టైంలో మీకు అనుకూలించేటువంటి యోగంగా ఉంది. ఎవరికైతే రాహు మహాదశ అయిపోయినటువంటి కేతు మిగిలి ఉన్నారో వాళ్ళకి బలంగా ఉంటుంది. కానీ రాహు మహాదశ ఉందంటే మాత్రము కొంచెం రాహు ఏంటంటే ఇక్కడ ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం ఉంది. అది ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది ఎవరి జన్మజాతకం ప్రకారం వాళ్ళకి. అదేవిధంగా వివాహ సంబంధించినటువంటి విషయాలలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈ నెల వీరికి 10వ తారీఖు వరకు కూడా మంచి అనుకూలించేటువంటి యోగంగా ఉంది. 10 తర్వాత మాత్రం ఈ కుజుడు శనీశ్వరుడికి అస్తంగత్వం అవడం వల్ల వివాహ విషయంలో కొంచెం డిలే అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రయాణాల విషయంలో కొద్ది జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. ఆ టైంకి నిద్ర, ఆహారం సరిగ్గా ఉండదు. వీటికి శనికి సంబంధించిన పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మీ శత్రువుల మీద విజయం సాధించేటువంటి టైం మీకు మంచి అనుకూలంగా ఉంది. మీరు వాళ్ళు ఎన్ని చేసినా కానీ శత్రువుల మీద అయితే విజయం సాధిస్తారు. అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో మీకు మంచి అనుకూలించేటువంటి యోగంగానే కనిపిస్తూ ఉంది. అన్నిట్లలో మీరు విజయం పొందేటువంటి అవకాశం ఉంది. అంటే ఎవరైనా మీ మీదకి వచ్చినా కానీ మీరు దాన్ని నిలబడి తట్టుకొని ఫైట్ చేస్తారు. వాళ్ళు మీ మీద మిమ్మల్ని ఏం చేయలేరు. ఈ విషయంలో మాత్రం చాలా బాగుంది. నవమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. తండ్రి తరపు ఆస్తి కానీ నిల్వధనం కానీ ఇవన్నీ డెవలప్ అయ్యేటువంటి అవకాశమే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వృత్తిపరమైనటువంటి విషయాలలో ఎవరైతే జాబ్ కోసం కొత్తగా నూతన వృత్తి కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి కొంచెం టైం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. శని తన దశమ దృష్టిలో ఇక్కడ 10వ స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కొంచెం ఈ యొక్క జాబ్ విషయంలో డిలే అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో వృత్తి విషయంలో కూడా కొంత ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. గురువు తన సప్తమ దృష్టిలో దశమాన్ని చూస్తున్నారు, కానీ ఇక్కడ శని తన పట్టుతో ఇక్కడ దశమ స్థానాన్ని ఆక్రమించారు. వృత్తిపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. లాభస్థానానికి చూసినట్లయితే లాభాన్ని మనకి బుధ భగవానుడు, సూర్య భగవానుడు ఇద్దరు లాభస్థానాన్ని చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు షేర్స్లో కానీ వీటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి పెట్టుబడులు పెట్టాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే మీరు రాంగ్ అంటే మీ నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అవడం వల్ల అక్కడ మీకు లాభాలు మిస్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో వీటిలో కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. బుధునికి పరిహారం చేసుకోండి. వ్యయంలో రాహు ఉన్నారు. కొంచెం ప్రయాణాలు ఎక్కువ ఉంటే ప్రయాణాల వల్ల మీకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కొంచెం ప్రయాణాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు వెళ్ళేటువంటి అవకాశం కూడా చూపిస్తా ఉంది మీకు. వాటి వల్ల ఖర్చు అయ్యేటువంటి అవకాశం చూపిస్తుంది. ఫైనల్గా మీన లగ్న జాతకులకి ఈ మాసం చూసుకున్నట్లయితే
సోదరుల విషయంలో భేదాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా గృహపరమైనటువంటి విషయాల్లో, సంతానపరమైనటువంటి విషయాల్లో, అదేవిధంగా వివాహ సంబంధించిన విషయాల్లో, వృత్తిపరమైన విషయాలలో కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు శనికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. శనికి, శుక్రుడికి, బుధునికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే నేను మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. మీ సపోర్ట్ నాకు అవసరం. Thank you so much. ఇది మీ లగ్నం నుంచి చెక్ చేసుకోండి. మీ లగ్నం తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో మీ time of birth, date of birth మనకి పంపించినట్టయితే మీ లగ్నాన్ని మేము తెలియజేస్తాము. నమస్కారం, మళ్ళీ కలుసుకుందాం.